గుడ్ న్యూస్ ని షేర్ చేసుకుంటూ వచ్చేసిన అక్కినేని కోడలు శోభితా ధూళిపాల. అక్కినేని కోడలు శోభితా ధూళిపాల నాగచైతన్య గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. వీరి వివాహమై కొద్ది నెలలు కూడా కాకముందే ఇక గుడ్ న్యూస్ ని షేర్ చేసుకుంటూ వచ్చారు ఫ్యాన్స్ కి తెలియజేస్తూ. ఇక వారసుని వారసురాలు గాని ఇవ్వాలనుకుంటున్నారు శోభితా ధూళిపాల. ఇక తనకు వచ్చిన సినిమా ఆఫర్స్ ని కూడా కాదనుకొని ఇక అక్కినేని ఫ్యామిలీకి చైతూకి సేవలు చేసుకుంటూ ఉండాలనుకుంటున్నారట. ఇక తనకి ఎన్నో సినిమా ఆఫర్స్ వచ్చినా కూడా ఇక అవన్నీ రిజెక్ట్ చేసి తన ఫ్యామిలీలో కలిసిపోయి మింగిల ఇక తనకంటూ ఇక హౌస్ వైఫ్ లాగా ఒక హౌస్ వైఫ్ లాగా ఉండాలనుకుంటున్నారట మంచి ఇల్లాలుగా శోభితా ధూళిపాల. శోభితా ధూళిపాల ఇక త్వరలోనే వారసుని కానీ వారసులను కానీ అక్కినేని ఫ్యామిలీకి ఇవ్వాలనుకుంటుందట. ఇక ఆ పనిలోనే ఉందంట శోభిత. అయితే శోభిత చేసిన ఈ కామెంట్స్కి ఫ్యాన్స్ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ ఆల్ the best తెలుపుతున్నారు. అయితే ఫ్యాన్స్ అయితే ఆల్ the best తెలియజేస్తున్నారు. మీ కపుల్ చాలా బాగుంది, ఇలాగే ఉండండి అని కొన్ని కామెంట్స్ వినిపిస్తుంటే మరికొంతమంది అయితే శామ్తో పోలిస్తే అంతగా లేదు అని మరికొన్ని కామెంట్స్ అయితే వినిపిస్తూ వచ్చేస్తున్నాయి. ఇక శామ్ చైతన్య ఉన్న ఇంట్లోనే ఇప్పుడు శోభితా ధూళిపాల నాగ చైతన్య ఉన్నారని తెలుస్తుంది. అయితే వారిద్దరు ఉన్న ఇంట్లోనే వీరిద్దరు ఉంటూ తమ జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు.